పప్పు సాంబార్లోకి సైడ్ డిష్గా అరటికాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందామా? ఇలా కనుక చేశారంటే ఫ్రై అనేది చాలా బాగుంటుంది, కాంబినేషన్ అయితే సూపర్ అండి. దీనికోసం రెండు పచ్చి అరటికాయలు తీసుకొని పైన ముచ్చుకల్ని కట్ చేసుకోండి. తర్వాత దీని తోలంతా కూడా ఇలా పీల్ ఆఫ్ చేసేసుకొని ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మనం ఎంత చిన్న ముక్కలుగా కట్ చేస్తామో ఫ్రై అంత టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా పల్చగా కోసుకున్నాక వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీలో ఒక టేబుల్ స్పూన్ నూనె, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడంత పసుపు, అలాగే అరటికాయ ముక్కలన్నీ కూడా వేసుకొని మెత్తగా మగ్గించేసేసుకోండి. అరటికాయ ముక్కలు మనం పల్చగా కోసుకున్నాం కాబట్టి త్వరగానే మగ్గిపోతాయండి. దీంట్లోని టేస్ట్కి తగినంత సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా టోస్ట్ చేసేసుకోండి. ఫైనల్గా దీంట్లో కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీనంతా మిక్స్ చేసేసుకొని పప్పు సాంబార్లోకి సైడ్ డిష్గా సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా అయిపోయింది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.